తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
మా తల్లిగారికి మాట్లాడినాను. మా తల్లిగారిని భయపెట్టించి, ఇంట్లో 70 సంవత్సరాల తల్లి ఉంది, 75 సంవత్సరాల ఫాదర్ ఉన్నాడు. ఆయన అదృష్టంగా ఆయన నిజామాబాద్లో ఉన్నట్టు ఇలా పోతా అన్నాడు. మరి హైదరాబాదు నాకు డౌట్ పోయిండా లేదు తెలియదు. మహిళల్ని భయపెట్టించి అక్కడ మా ఇంట్లో ఉన్న మహిళా స్టాఫ్ని రాయితోటి ఛాతి మీద కొట్టి ఇంట్లో ధ్వంసం చేసి అద్దాలు గిద్దాలు దేవుడి పటాలు దేనికోసం కేసీఆర్ మీద దాడి చేసినావా కవితను అడుగుతా ఉన్నాను నేను. ఇప్పుడు first I don't want to get into all this. First నా తల్లిగారిని ఇంట్లో ఉండంగా భయపెట్టించి, మహిళలు ఉన్నారు అందరూ, వేరే మహిళలు ఉన్నారు, వాళ్ళని కొట్టి దేవుడి పటాలు ధ్వంసం చేసి టేబుల్ వాళ్ళకు కొట్టి కారు అద్దాల వాళ్ళకు కొట్టి ఇంట్లో కిటికీల వాళ్ళకు కొట్టి, అంటే ఇది ఏందన్నట్టు? నీ ప్రగతి భవన్ చేసినావా? నా తల్లిగారిని భయపెట్టించే హక్కోడిచ్చిండు నీకు. కుల అహంకారంతో మాట్లాడుతున్నది, విపరీతమైన కుల అహంకారం అయిపోయింది వీళ్ళకి. ఈ కేసీఆర్, కవిత, కేటీఆర్కి విపరీతమైన కుల అహంకారం అయిపోయింది. ఇది కుల అహంకారం తప్ప ఇంకేం కాదు. ఇది నిలబడమారా, నిలబడొచ్చి ఏం మాట్లాడుతున్నావు, ఎవరిని బెదిరిస్తున్నావు? Come and contest in 2024 again. ఎవరు తల్లిని అటాక్ చేసి హక్కోడిచ్చిండు నీకు? పోతానే మాట్లాడదాం, ఫోన్లో మాట్లాడదాం. నా తల్లిని అటాక్ చేసి హక్కోరిచ్చిండ్రు, పెద్ద మహిళ అని పొంకనాలు కొట్టుకుంటావు కదా, 70 సంవత్సరాల మహిళ మీద అటాక్ ఎట్లా చేస్తావు నువ్వు? నీ కులాహంకారం ఏంది? కులం వస్తే ఏంది మీ ఇంటి వాళ్ళకి అందరికీ? ఏం దొరల పాలన అనుకుంటున్నా ఇంకా?
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.